Hello friends, welcome to my Jessy Creations. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఈ చికెన్ ఫ్రైని ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రిపరేషన్ చూద్దాం ఇప్పుడు. ముందుగా ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అది బాగా హీట్ అయిన తర్వాత చికెన్ తీసుకుంటున్నానండి. ఒక పావు కేజీ చికెన్ తీసుకొని ఇందులో వేసుకున్నాను. బాగా శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా మగ్గించుకోవాలండి. ఒక ప్లేట్ పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకుంటున్నాను. ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఇలా మనకి మగ్గుతుంది. చూసారు కదా, ఇందులో ఉన్న వాటర్ అనేది నేనైతే వాటర్ యాడ్ చేయలేదు. మనకి చికెన్లో కొంచెం వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్లోనే మనకి ముక్క ఉడికిపోతుంది. మనం వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. చూసారు కదా, ఇంకొకసారి ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ మళ్ళీ అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, వాటర్ అనేది బాగా ఇంకిపోయినాయి, ముక్క ఉడికిపోయింది. కొంచెం ఆయిల్ పైకి తేలింది చూసారు కదా. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కొంచెం తక్కువగానే వేసుకోవాలండి చూసుకొని. ఇప్పుడు కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఇవి మొత్తం వేసుకొని ముక్కకి పట్టేంత వరకు కూడా మనం అటు ఇటు కలిపెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపెట్టుకొని ఒక ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. ఒక ప్లేట్ పెట్టేసుకుంటున్నా. ఒక టూ మినిట్స్ చాలండి, ఆ ముక్కకి అంతా పట్టేస్తుంది. టూ మినిట్స్లో మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈజీగా సింపుల్గా మనకి అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.